ఈరోజు మనము BSNL దగ్గర ప్రాపర్టీ ట్యాక్స్ విషయంలో మనము వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. మనకు రావాల్సిన బకాయిల గురించి వాళ్ళకి అడిగినప్పుడు వాళ్ళు మీకు పేమెంట్ చేస్తామని చెప్పి చెప్పారు. బట్ పేమెంట్ వచ్చిన విషయం వాళ్ళకు తెలియదు, మనకు తెలియకపోవడం వల్ల ఒక చిన్న సందిగ్ధం అనేది ఏర్పడింది. మనకు టోటల్ డిమాండ్ 27 lakhs వరకు వాళ్ళు ఇవ్వాల్సి ఉంది. బట్ అందులో 7 lakhs మాత్రమే వాళ్ళు మన అకౌంట్లోకి క్రెడిట్ చేశారు. 7 lakhs change మాత్రమే వచ్చింది. ఇంకా మిగిలిన బ్యాలెన్స్ కూడా వాళ్ళు ఇవ్వాల్సిందని చెప్పేసి సీజ్ చేయడానికి మా ఆర్ఓ అండ్ ఆర్ఐ గారు ఇద్దరు కూడా వెళ్ళారు. వాళ్ళకు కొంచెం గడువు ఇచ్చేసేసి మిగిలింది కూడా కట్టాలని చెప్పాము. కొంచెం అమౌంట్ విషయంలో వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, మనకు క్రెడిట్ అయిందని చెప్పేసి అది ఇవ్వకపోవడం వల్ల ఆ సందిగ్ధత అనేది ఏర్పడింది. మిగిలిన కూడా డబ్బులు కూడా వాళ్ళు తొందరగానే చెల్లిస్తామని చెప్పేసి చెప్పారు.